బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, నూరు మందిని గాంచె ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో.
Fifty five.
పేరేంటమ్మా?
తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబొనరింప ఉయ్యాలో.
స్వామి రండి, మీరు రండి.
ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమనే ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, వెలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో, పువ్వోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో. అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, కపిల గాలావులును ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వాసిష్ఠులు ఉయ్యాలో, ఆ కన్యను చూసి ఉయ్యాలో, బతకగనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మయ్య నిరంత ఉయ్యాలో.
శివకుమార్ మరియు స్వాతి దంపతులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంతటి చక్కని కార్యక్రమము వాడవాడలా ఈరోజు ఖమ్మం పట్టణంలో పెద్ద ఎత్తున మహిళా సోదరీమణులందరూ వచ్చి కూడా ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతుంది.
ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి అక్కా చెల్లెళ్ళకి అందరికీ కూడా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ అమ్మవారి ఆశీస్సులతోటి, ఆ దుర్గామాత ఆశీస్సులు మనందరి పట్ల ఉండాలనేసి, ఖమ్మంలో అందరూ కూడా సుఖ సంతోషాలతోటి సుభిక్షంగా ఉండాలని చెప్పేసి ఆ అమ్మవారిని వేడుకుంటున్నాం. ఈరోజు ఖమ్మం పట్టణంలో మీరందరూ చూస్తున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనందరికీ ఖమ్మం జిల్లా అభివృద్ధి ప్రదాత తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఖమ్మం పట్టణము ఈరోజు అభివృద్ధి చెందుతూ ఉన్నది. వందలాది కోట్ల రూ- కోట్లాది రూపాయలని తీసుకొచ్చేసి ఖమ్మం పట్టణాన్ని ఒకవైపు సంక్షేమము, మరోవైపు అభివృద్ధి, ఈ రెండు కార్యక్రమాలను కూడా పరిగెత్తిస్తూ ఖమ్మం పట్టణాన్ని రాష్ట్రంలో నెంబర్ వన్గా ఉంచడం కోసం మన గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు కృషి చేస్తున్నారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి సారథ్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ముఖ్యంగా మహిళా సోదరిమణులను దృష్టిలో పెట్టుకునేసి, నాకు తెలిసి మీరందరూ కూడా మరి వేరే ఊర్ల నుంచి ఇక్కడికి చాలామంది చెల్లెళ్ళు అక్కలు వచ్చి ఉంటారు. మీరందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణము చేస్తూ ఉండి ఉంటారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు పెట్టడం వల్ల, ఉచిత బస్సు ప్రయాణాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం వల్ల అందరూ కూడా పండగలకి చాలా సంతోషంగా ఒక రూపాయి ఖర్చు లేకుండా ఈరోజు వస్తూ ఉన్నారు. అదేవిధంగా గత పది సంవత్సరాల్లో ఎవరికి కూడా రేషన్ కార్డులు కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, అదేవిధంగా లేకపోయినా కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ కూడా అన్ని పథకాలు అందరికీ చేరాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈరోజు అందరికీ కూడా అవకాశం కల్పిస్తూ ఉన్నది. మరోపక్క చాలామందికి ఇక్కడ ఉన్నటువంటి పేదలకు అందరికీ కూడా మరి ఉన్న వాళ్ళు ఏదైతే తింటారో పేదలు కూడా అదే సన్న బియ్యంతో తినాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఈరోజు అందరికీ కూడా సన్న బియ్యం అవకాశం కల్పించేసి అందరూ కూడా పిల్లలు పెద్దలు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలనే ఉద్దేశంతో మరి ఎన్నో గొప్ప పథకాలని తీసుకొచ్చారు. రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వము మనందరికీ కూడా పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకి అండగా ఉంటుంది.
ముప్పై డివిజన్ ప్రజలందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
చేసిన సాధు రమేష్ రెడ్డి అన్న గారికి, ప్రసాద్ అన్న గారికి, కొండలరావు గారికి మరియు నాతో పాటు ప్రతి పనిలో నాతో పాటు నాకు సహకరిస్తూ నాతో పాటు ఉన్న నా సోదరి సోదరి మనందరికీ కృతజ్ఞతలండి. ఈ ప్రోగ్రాం ఉందని చెప్పగానే మా డివిజన్లో ఉన్న అక్క చెల్లెళ్ళందరూ చాలా సంతోషంగా బతుకమ్మలు పేర్చుకొని శ్రద్ధగా తీసుకొచ్చారండి. మీకోసం మీకు ఏ ఇబ్బంది కలగకుండా ఈ లైటింగ్ ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దసరా పండుగని ఈ సంవత్సరం నుంచి ఇంకొత్తగా ప్లాన్ చేసుకొని నెక్స్ట్ మన కాంగ్రెస్ ప్రభుత్వంలో మనకు వస్తున్న ఈ ప్రజాపాలనకు సంబంధించిన అన్ని రకాల ఉప్- అన్ని రకాల సంబంధించినటువంటి మీకు కావాల్సిన గృహలక్ష్మి దగ్గర నుంచి, ఇందిరమ్మ ఇళ్ళ దగ్గర నుంచి, రేషన్ కార్డుల దగ్గర నుంచి అన్ని రకాల సదుపాయాలు మీకు గవర్నమెంట్ తరపు నుంచి మేము అందేలా చూస్తామండి. ఈ అవకాశాన్ని నాకు కల్పించిన డివిజన్ ప్రజలకి, పార్టీ పెద్దలకి అందరికీ కృతజ్ఞతగా ఉంటానని చెప్పేసి అని సభాముఖంగా తెలియజేస్తున్నానండి.